మనం నార్మల్గా నడిచే క్యాజువల్ వాక్ అనేది మనకి క్యాన్సర్స్ రాకుండా మనల్ని కాపాడుతుంది. ఈ విషయం మీకు తెలుసా? కాకపోతే ఎంత మనం వాకింగ్ చేస్తే ఈ బెనిఫిట్ అనేది వస్తుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి. సో రీసెంట్గా యూకే వాళ్ళు, ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీ వాళ్ళు కండక్ట్ చేసిన ఒక స్టడీలో మనం 7,000 steps అంటే ఆల్మోస్ట్ 5 to 6 kilometers అంటే ఒక గంట వాకింగ్ చేయడం ద్వారా మనకి క్యాన్సర్ వచ్చే రిస్క్ 11% తగ్గుతుందిగా గమనించారు. అదే మీరు 9,000 steps per day కనుక వాకింగ్ చేస్తే మీకు ఆల్మోస్ట్ ఈ క్యాన్సర్ రిస్క్ అనేది 16% తగ్గడాన్ని గమనించారు. సో మనం నడిసే వేగం కంటే కూడా ఎన్ని స్టెప్స్ నడుస్తుందనే దాని మీద ఇది ఆధారపడిందని వాళ్ళు చెప్తున్నారు. సో 9,000 కంటే మీరు ఎక్కువ నడిచినా కూడా ఈ బెనిఫిట్ అనేది ప్లాట్యూ అయిపోతుంది, అంటే ఇంక మనకి పెద్దగా ఎక్కువ బెనిఫిట్ ఉండకపోవచ్చు. బాగా యాక్టివ్గా ఉండే వాళ్ళల్లో మనకి ఈ క్యాన్సర్ రిస్క్ అనేది ఆల్మోస్ట్ 26% తక్కువగా గుర్తించారు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, టోటల్ 13 రకాలైన క్యాన్సర్స్ ఇలాగా యాక్టివ్గా 9,000 steps నడిచే వాళ్ళల్లో రాదు అని చెప్పేసి వాళ్ళు స్టడీస్ చెప్తున్నాయి. ఈ 13 రకాల క్యాన్సర్లు ఏంటంటే ఓరల్ క్యావిటీ దగ్గర నుంచి బ్రెస్ట్ క్యాన్సర్, colon, liver ఇలాగా చాలా రకాలైన క్యాన్సర్లు ఈ యాక్టివ్ లైఫ్ స్టైల్ are వాకింగ్తో రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. మన రోజువారీ చిన్నపాటి మార్పులు అంటే సెడెంటరీగా లేకుండా మనం నడుస్తా పనులు చేసుకోవడము, ఫోన్ మాట్లాడుతున్నప్పుడు కూడా వాకింగ్ చేయడము, ఈవినింగ్ టైము కుదిరినప్పుడు చిన్న చిన్న స్టెప్స్ నడవడం ద్వారా ఇలాంటి రిస్క్ని మనం తగ్గించుకోవచ్చు. మీరు నడిచే ప్రతి అడుగు కూడా మిమ్మల్ని క్యాన్సర్ నుంచి దూరం చేస్తుంది. మనం అందరం రేపటి నుంచే కలిసికట్టుగా నడుద్దాం, క్యాన్సర్ లేని సమాజాన్ని క్రియేట్ చేద్దాం.